బీజేవైఎం నేషనల్ ట్రెజరర్ అయినటువంటి పిఎం సాయి ప్రసాద్ పై వివిధ ఆరోపణలు అయితే వస్తున్నాయి. ఎందుకంటే ప్రధానంగా అందులో మహిళలని టార్గెట్ చేస్తూ మహిళలను హరాస్ చేస్తున్నారు, లైంగిక వేధింపులకు గురి చేస్తున్నారు అని చెప్పేసి పలు రకాలైనటువంటి ఆరోపణలు వచ్చాయి. మరి ఆ మహిళలే ఈరోజు నేరుగా ఎస్సీ ఎస్టీ కమిషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. అసలు విషయం ఏంటి, మరి తనపై ఎందుకు ఆరోపణలు వచ్చాయి, మరి అందులో బాధితులు వీరేనని చెప్పేసి కొన్ని సోషల్ మీడియా వేదికగా కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఈ విషయాలకు సంబంధించి జ్యోతి గారు ఉన్నారు, సుజాత ఉన్నారు. మేడం చెప్పండి, ఎందుకంటే ఈరోజు మీరు ఎస్సీ ఎస్టీ కమిషన్కి రావడం జరిగింది, అసలు ఏం జరిగింది ఇంతకు?
మేడం యాక్చువల్లీ ఏంటనంటే కొన్ని ఛానల్స్ ఏందనంటే కొన్ని నేమ్ ఉన్న లీడర్స్ని టార్గెట్ చేయడం జరిగింది. దాంట్లో మా నేషనల్ లీడర్ అయిన BJYM national treasurer PM Sai Prasad గారి మీద కూడా ఒక అభాండమైన ఒక వీడియో రిలీజ్ చేశారు ఒక ఛానల్. మేమేం అడిగినాము కి నువ్వు ఇట్లా నువ్వు మాట్లాడినావు కదా, అది సత్యాలు కావు అవన్నీ. ఆ సత్యాలు నువ్వు మాట్లాడింది, నువ్వు చెప్పిందంతా అసత్యాలు. నువ్వు ముందేమన్నావు, నేను స్టూడియోలో తీసుకొచ్చి నేను నిలబడిపిస్తా, అప్పుడు ఏం మాట్లాడతారు చేస్తారన్నారు. ఈ రోజు కొత్త వీడియోలో ఏమంటుంది, ఆమెకి ఇల్లు లేదా, సంసారం లేదా, మొగుడు లేడా, ఆమెని రోడ్డుకి ఇడ్చాలా అని అన్నారు. ఓకే సరే, మీ వరకు మీ వర్జన్లు మీరు చెప్పుకున్నారు. మేము ఏం అడిగినాం, వాస్తవాలకి ప్రూఫ్స్ తీసుకురమ్మని మేము అడిగినాం. మేము ప్రూఫ్స్ తీసుకొచ్చి మాట్లాడండి, ప్రూఫ్స్ వాళ్ళ దగ్గర లేదు కాబట్టి.
ఒకటి
సో ఇప్పుడు నేను ఒక మీడియా ఛానల్ని నేను అడగడం జరిగింది, దాని వెనకాల ఉండి ఎవరు చేస్తున్నారో అడగడం జరిగింది. సో దానికి మేమిద్దరం మాట్లాడినందుకు ఈ రోజు పొద్దున్న కొత్తగా ఏం చేసిరనంటే కొన్ని వాళ్ళ అల్వాల్ మీడియా గ్రూప్లో, మల్కాజ్గిరి మీడియా గ్రూప్లో మా మీద స్క్రీన్ షాట్స్ తీసి ఇవిట్ల మీద కొన్ని రాసి మరీ వాళ్ళు ఇట్లా ప్రసారం చేస్తున్నారు అనమాట, మొత్తం సర్క్యులేట్ చేస్తున్నారు. ఇది ఎందుకనంటే ఇక్కడ ఉండేది ఎవరండి, ఈరోజు నేను ఇంత గట్టిగా నేను మైనంపల్లి రోహిత్ అని పేరు చెప్తున్నానంటే వాళ్ళకి సంబంధించిన గ్రూపే, ఆయన ప్రజానాయకుడు అనేసి అని ఇక్కడ వేసుకొని ఇక్కడేమో ఈమె మీదనేమో పిఎం సాయి ప్రసాద్ గారు ఆమెని లైగింగ్ అంటే ఆయన అసాల్ట్ చేసి ఆమెని బ్లాక్మెయిల్ చేస్తూ ఆయన వాళ్ళ హస్బెండ్ అనేసి అని చెప్పిన తర్వాత మళ్ళీ నా మీద మరీ ఘోరంగా నేనంట వ్యభిచార ఒక బ్రోతల్ హౌస్ నేను నడిపిస్తున్నాను అనేసి సిగ్గుశరం ఉండాలండి ఇట్లాంటి వాళ్ళకి. అంటే నువ్వు ప్రజానాయకుడువా మైనంపల్లి రోహిత్, నువ్వు ప్రజానాయకుడువా, నీకు తెలీదా నేను ఎవరనేసి? నేను ఎట్లా నీకు నీ తోటున్న కార్యకర్తలతో నువ్వు అన్నీ నువ్వు సర్క్యులేట్ చేపిస్తున్నావు కదా నీ పర్టికులర్ గ్రూప్లలోకి ఇట్లా అన్నీ చేస్తున్నాం అనేసి అని వచ్చి తెలీదా నేను ఎవరనేసి అని?
పిఎం సాయి ప్రసాద్ తోటి మీకు వర్క్ విషయంలో కానీ మీ ఆర్గనైజేషన్ విషయంలో కానీ ఎన్ని సంవత్సరాల బాండింగ్ ఉంది మీకు?
నేను గత 7 సంవత్సరాలుగా నేను ఆయనతో నేను ప్రయాణిస్తున్నాను అండి. ఏంటనంటే నేనేం రాజకీయాలకి నేనేం కొత్త కాదు, రాజకీయాలకి నేనేం కొత్త కాదు. మా నాన్నగారు టి మోహన్ రావు గారు ఎక్స్ కౌన్సిలర్, ఆయన పీజీఆర్ శిష్యుడు. అలాగే మా అమ్మగారు 132 డివిజన్ అప్పుడు ఉన్నప్పుడు ఆమె కార్పొరేటర్, కాంగ్రెస్ పార్టీ నుంచి ఆమె కార్పొరేటర్ ఉంది. నేను నా ఇష్టపూర్వకంగా నేను బీజేపీలో నేను చేరడం జరిగింది. మా సాయన్న ఆధ్వర్యంలో నేను బీజేపీలో చేరాను. దాని తర్వాత నేను ఎదుగుతూ ఎదుగుతూ అయినటువంటి నేను బీజేపీ రాష్ట్ర మహిళా మోర్చా ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఇప్పుడు ప్రజెంట్ నేను ఉన్నాను. అదేవిధంగా దళిత స్త్రీ శక్తి ఫౌండింగ్ మెంబర్గా అండ్ ప్రెసిడెంట్గా కూడా ఉన్నాను. దళిత స్త్రీ శక్తి అని అంటే ఏంటి? నేను మహిళల కోసం నేను ఇచ్చేస్తుంటే మొన్న బయటలో కూడా నేను ఏం అడిగినా, మీరు మహిళల అడ్డం పెట్టుకొని మీరు ఆయనని నేను టార్గెట్ చేయడం ఏంటి? మహిళల్ని అడ్డం పెట్టుకొని మీరు ఇట్లాంటివన్నీ చేస్తే మాత్రం చొప్పించుకొని కొడతానన్న. మహిళా లోకం అంటే మీకు అంత నీచంగా కనిపిస్తుందా? వీళ్ళ కాంగ్రెస్ లీడర్లకి మహిళలు అంటే అంత నీచంగా కనిపిస్తుందా? వీళ్ళకి మర్యాద లేదా మీ కాంగ్రెస్ పార్టీలో? కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఉంది. మొన్న చెక్ పంపిణీ కార్యక్రమంలో కూడా మహిళా కార్పొరేటర్ల మీద కూడా అంతగానం విచక్షణ రహితంగా మనల్ని కొట్టడం జరిగింది. ఒక మహిళ గౌతమ్ నగర్ మహిళా కార్పొరేటర్ వాళ్ళ హస్బెండ్ పైన అయితే మరీ ఘోరంగా చూసిండొచ్చు, ప్రతి ఒక్కరు అందరూ చూశారు. అంటే మహిళలు అంటే మీకు మర్యాద లేదా? అంటే మీకు ఇష్టం వచ్చినట్టు ఇట్లాంటి ఒక రాసి, మరి మీ గ్రూప్ నుంచే కదా ఇది వచ్చింది, మైనంపల్లి రోహిత్ మీ గ్రూప్ నుంచే కదా వచ్చింది. మరి మీ మహిళలు ఫార్వర్డ్ చేస్తున్నారు కదా ఇదంతా, మరి ఏం చూసిరంట? ఏం చూసి వీళ్ళంతా వీళ్ళు ఫార్వర్డ్ చేసారు మరి అల్వాల్ గ్రూప్లలో, మల్కాజ్గిరి గ్రూప్లలో?
పర్టికులర్గా మీరు ఒక సోషల్ మీడియా, ఒక యూట్యూబ్ ఛానల్ అని అంటున్నారు. ఆ ఛానల్ పేరు తెలుసా? లేదంటే ఆ ఛానల్ అంటే మిమ్మల్ని ఎవరైతే టార్గెట్ చేసి మాట్లాడుతున్నారో, మరి లేడీ యాంకర్ కావచ్చు, జెంట్ యాంకర్ కావచ్చు, వారు ఏ విషయాలైనా వెల్లడించారా?
వాళ్ళు ఇదిగోండి మేడం, వాళ్ళు ఒక ఛానల్లో ఏదైతే చెప్తుందో వాళ్ళు ఏమంటున్నారు, మేము టీమ్ సాయి గురించి మేము మాట్లాడుతున్నాం అన్నారు. టీమ్ సాయి గురించి మీరు మాట్లాడుతున్నప్పుడు టీమ్ సాయి గురించి మీరు అక్కడ ఆడ మహిళ గురించి ఇప్పుడు నేను రేజ్ చేసే క్వశ్చన్ కూడా అదే. నువ్వు మొన్నటి వరకు ఏమన్నావు, నువ్వు కి I mean స్టూడియోలో తీసుకొస్తా, అమిత్ షా దగ్గర పోతా, నేను మోదీ దగ్గర పోతా, నువ్వు ట్రంప్ దగ్గర కూడా పో, నేను ఎవరేం మిమ్మల్ని ఆపుతలేరు, తీసుకురమ్మన్నాం మహిళలు ఉంటే. ఏమంటది ఈరోజు, ఆమెకి ఇల్లు లేదా సంసారం లేదా అని అన్నారు. మీడియా వాళ్ళకి మేము అడిగినాం, వెనకాల ఉండి ఎవరైతే చేయిస్తున్నారో, వెనకాల ఉండి ఎవరైతే చేయిస్తున్నారంటే మళ్ళీ ఈ రోజు Alwal media group, Malkajgiri media గ్రూప్లలో మరి వీళ్ళందరూ ఎవరు ప్రసారాలు చేసేటోళ్ళు?
మీరు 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 ఆ ఛానల్ పేరు చెప్పగలరా? ఆ యాంకర్ పేరు చెప్పగలరా?
అండి చెప్తానండి. ఓకే టీవీ ఛానల్ శ్రావ్య అనేసి అని ఆమె అంతగా మాట్లాడి మొత్తం నేను ఎవరికేం భయపడ, నువ్వు భయపడకు, నేను భయపడను, నేను ఏమంటలే. మహిళలుగా మేము కూడా ఈరోజు గొంతు ఇంత గట్టిగా మేము అడిగేది ఏంది, మహిళల మీదకి వస్తే మాత్రం మేము ఒప్పుకోమనేసి నేను ప్రతిగా చెప్తున్నప్పుడు శ్రావ్య మరి ఇదేంది శ్రావ్య ఇది, ఇవి నిన్ను నేను ప్రూఫ్స్ ఉన్నాయని అడిగితే మరి మేమిద్దరం మేము అడిగినందుకు ఇవన్నీ బయట తీయడం ఇది ప్రసారాలు చేయడం ఏంది, ప్రతి ఒక్క గ్రూప్లలో ఫార్వర్డ్ చేస్తున్నారు శ్రావ్య. మహిళగా ఈరోజు నేను నిన్ను అడుగుతున్నా, నేను నిన్ను అడిగినప్పుడు నువ్వు టీమ్ సాయి గురించి నువ్వు ప్రసారం చేస్తావు, మా ఇద్దరు గురించి మరి వ్యభిచారం ఇది నడిపిస్తున్నా, ఈమెనేమో బ్లాక్మెయిల్ చేస్తున్నారు సార్, మరి మహిళల మీదకి వచ్చారు. ఇప్పుడు నువ్వేమంటావు శ్రావ్య, మరి మాట్లాడతావు మరి దీని మీద? ఎవరు చేస్తున్నారు మరి? నీకెవరైతే వెనకలుండి నడిపించి నీకు చెప్పారో ఆలే కదా మరి ఇదంతా చేసేది, మరి ఇదంతా వాళ్ళే కదా, అడగాలి కదా ఒక మహిళగా.
బాధితురాలు ఇంకో అమ్మ పద్మిని ఉన్నారు. మేడం చెప్పండి, నిజంగా ఎందుకంటే ఈరోజు ఎస్సీ ఎస్టీ కమిషన్కి రావడం అనేది చాలా బాధాకరమైన విషయం అని చెప్పేసి చాలామంది అంటున్నారు. పైగా మీ మీద లైంగిక వేధింపులు ఆరోపణలు ఎదుర్కొంది, మరి ఆ బాధితురాలు తానే అని చెప్పేసి ప్రత్యేక ఛానల్లో కూడా ఒక యాంకర్ చెప్పడం జరిగింది. నిజంగా అది నిజమేనంట?
ఇది మాత్రము నిజం కాదండి. ఎందుకంటే ఇప్పుడు నిజం అయ్యుంటే నేను ఇక్కడ మీ ముంగట ఉండకపోతుండే. నిజంగానే టీమ్ సాయి గారు మా అన్న అని చెప్పి నేను మొన్ననే చెప్పిన. మేము అడిగింది ప్రూఫ్స్. ప్రూఫ్స్ అడగంగానే నేను మా అన్న నా సొంత రక్తం పంచుకొని పుట్టిన ఆయన అట్లాంటివి చెయ్యడు, మీరు ప్రూఫ్స్ ఇవ్వండి అని చెప్పి నేను అడిగితే కాదు, ప్రూఫ్స్ ఇవ్వకుండా ఏం చేయకుండా ఇప్పుడు నన్ను అంట పిఎం sai prasad బ్లాక్మెయిల్ చేసి పంపించారు. బ్లాక్మెయిల్ చేసి పంపించిన దాన్నైతే నేను మళ్ళీ ఇప్పుడు ఇక్కడ రాను. ఇక్కడ రాకుండా వాళ్ళతో ఉంటుండేనేమో. నేను ఇక్కడికి వచ్చినా అంటే ఇవన్నీ మానుకుంటే మంచిది. ఇప్పుడు ఆ శ్రావ్య అనేట ఆమె కూడా, ఆమె ఏమంటది, బీసీ మహిళ, ఆమెను బయటికి తీసుకొని రాలేము అన్నప్పుడు మరి మమ్మల్ని ఎందుకు బయటికి తీసుకొస్తున్నావు? మరి నువ్వు నీకు మేము వచ్చి చెప్తాము, నువ్వు కూడా మాట్లాడు మా గురించి. అంటే నీకెవడో పేడి చేసి నీకెవరో గురించి మా ఫ్రెండ్ అంటావు. సరే, ఆమె నీ ఫ్రెండ్ అయితే నువ్వు మహిళల గురించి కొట్లాడితే మా గురించి కూడా కొట్లాడమ్మా. మరి మా మీద కూడా ఇష్టం వచ్చింది కదా. ఆమె అరెస్ట్ అయిందంట, మీ ముఖం ముంగట్నే ఉంది, ఏడా అరెస్ట్ అయింది?
అరెస్ట్ అయ్యిరనేసి మొత్తం మీడియా గ్రూప్లలో ప్రసారం చేస్తున్నారు.
అంటే ఇప్పుడు మా అదేంది,
అరెస్ట్ ఎక్కడ అయ్యాను? ఇదన్నీ రాంగ్. ఇవంతా మొత్తం నేను ఎట్లాంటి అమ్మాయిని అనేసి అని ఒక ఇదిగా మొత్తం యావత్ మా మల్కాజ్గిరి కానివ్వండి, అల్వాల్లో ఉన్న ప్రతి ఒక్క ఈ బీజేపీ అని కాకుండా ఆపోజిషన్ పార్టీస్ కూడా ఉంటారు కదా, మహిళా కార్యకర్తల దగ్గర వెళ్ళండి, ఎవరి దగ్గర వెళ్ళండి, ఈ అమ్మాయి అనేసి అని అంటే ప్రతి ఒక్కరు చెప్తారు ఇది వాంటెడ్లీ వీళ్ళు క్రియేట్ చేస్తున్నారు, ఇదంతా వాంటెడ్లీ. పోలీసు అరెస్ట్ చేశారంట. ఎక్కడ అరెస్ట్ చేశారు అంటే మీరు ఇష్టం వచ్చింది రాస్తే అక్కడ వాళ్ళందరూ సర్క్యులేట్ కావాల్సుకొని ఈ ఫోన్ నెంబర్లతో సహా ఎవరైతే సర్క్యులేట్ చేశారో ప్రతి ఒక్కరి మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది సిపి ఆఫీస్లో. ప్రతి ఒక్కరు వచ్చి మీరు మాట్లాడండి, ఇది ఇంతగానో మీరు షేర్లు చేసుకుంటూ కూర్చున్నారు కదా కావాల్సుకొని.
ఇక్కడ సుచిత్ర అడ్రస్ కూడా ఇచ్చారు. ఇందులో సుచిత్ర అడ్రస్ లో బోయిన్పల్లి అని చెప్పి అడ్రస్ ఇచ్చారు, తీసుకుపోయి చూపించండి అన్న.
సుచిత్ర అంట, బోయింపల్లి అంట, చూపించండి రండి.
మొన్న కూడా మేము డిమాండ్ చేసినాం, సరే వాళ్ళు ఆడపిల్లలు, వాళ్ళు మీడియా ముందుకు రాలేరు, మేము మీడియా ముందుకు వస్తాం, ఎందుకంటే మేము తప్పు చేయలేదు, మేము నిజం నిజం మాట్లాడుతున్నాం కాబట్టి మేము మీడియా ముందుకు వస్తున్నాం. వాళ్ళు మీడియా ముందుకు వస్తలేరు. సరే వాళ్ళకి పరువు ఉంది, వాళ్ళకి ఫ్యామిలీ ఉంది, మాకు ఫ్యామిలీ లేవు, మేము రోడ్ల మీద తిరుగుతున్నాము అన్నప్పుడు నువ్వు నడు వాళ్ళ ఇంటికే పోదాము. ఎవరైతే ఆడపిల్ల మా సాయన్న గురించి బాధపడుతుందో, ఆయన ఇబ్బంది పెడుతున్నా, వాళ్ళ ఇంటికి మేము వస్తాం. మరి నువ్వు కూడా ఈ అడ్రస్ చూపి, సుచిత్రలో ఉంది అన్నావు కదా, అమ్మాయిలను మంచుతుంది, అరెస్ట్ చేసి అన్నారు కదా, మరి చూపి ఏ ఏ లొకేషన్లు ఉందో, ఏముందో, ఏం చేస్తుందో అన్నీ చూపి నువ్వు. ఇవాళ మేము సవాల్ వేస్తున్నాం, మీ వాళ్ళ ఇంటికి కూడా మేము వస్తాం. ఎవరైతే మా సాయన్న ఎవరినైతే ఇది చేసిండు అది చేసిండు అన్నారో వాళ్ళ ఇంటికి కూడా మేము వస్తాము. ఎందుకంటే వాళ్ళు బయటికి రారంట, వాళ్ళకి ఫ్యామిలీ ఉందంట, వాళ్ళకి పిల్లలు ఉన్నారంట, మొగుడు ఉన్నాడు. మరి మాకు మొగుడు లేదు, ఎవరు లేరు కదా, మేము దిక్కులేని వాళ్ళము, అందుకే మా మీద ఇట్లాంటి నిందలు చూపి మనండి.
ఇప్పుడు ఎందుకంటే ఉన్నది కాంగ్రెస్ గవర్నమెంట్ కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ కావచ్చు, అదేవిధంగా మీ పైన ఎవరైతే ఆరోపణలు చేసిరని సోషల్ మీడియా వేదికగా వచ్చినటువంటి లేడీ యాంకర్ కావచ్చు, వాళ్ళకి మీరు ఏ విధంగా డిమాండ్ చేయదలుచుకున్నారు?
మేడం, మేము ఆ శ్రావ్య పేరు చెప్పే అడుగుతున్నాము. శ్రావ్యను ఒకటే అడిగేది ఏంటంటే, నీ ఫ్రెండ్ గురించి నువ్వు పిఎం సాయి ప్రసాద్ గారిని రోడ్డు మీద గుంజుతున్నావు. ఆయన ఏ తప్పు చేయలేదు, ఒక ఇన్ఫర్మేషన్ లేదు, ఏది లేదు, ఏది లేనైనా నువ్వు రోడ్డు మీద గుంజుతున్నావు. గుంజమ్మ తల్లి. కాకుంటే నువ్వు వాళ్ళకి ఎట్లయితే నువ్వు న్యాయం చేసుకుంటావు, నువ్వు ఎట్లయితే మాట్లాడుతున్నావో, మూడు మూడు వీడియోలు తీసి చేస్తున్నావో అట్లా మా గురించి మాట్లాడు. రేపు పొద్దున్నే వీళ్ళని ఎందుకు ఇట్లా అన్నావు అని చెప్పి నువ్వు మాట్లాడు. నేను నీకు అదే డిమాండ్ చేస్తున్నా, నువ్వు మాట్లాడు. పద్మిని ఎందుకు ఇట్లా అన్నారు, సుజాత నేడ అరెస్ట్ చేసిర్రు అని చెప్పి నువ్వు మాట్లాడు. మేము డిమాండ్ చేస్తున్నాం నీకు.
అండ్ వాళ్ళు ప్రూఫే కదా అడిగిర్రు, నేను పెడతా ప్రూఫ్, నేను మాట్లాడతా. మరి మీరెందుకు అల్వాల్ మీడియా గ్రూప్ ఇది ఏదైతే ఉందో, ఈ అల్వాల్ మీడియా గ్రూప్ అడ్మిన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ మీద కూడా కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది.
మేము మొత్తం
ఇప్పుడు ఈ అల్వాల్ మీడియా గ్రూప్ ఈ ఫోన్ నంబర్స్ కూడా అడ్మిన్స్ అయి ఉండి ఇట్లాంటి ఒక ఫాల్స్.
ఈ రోమా ఎవరో తెలియదు, గాయత్రి ఎవరో తెలియదు, ఇష్టం వచ్చిన నంబర్లకి వెళ్ళి మేడం మేము ఇందులో అన్ని డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ మావన్నీ ఈ గ్రూప్లలో డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, మేము యాక్టివ్గా వర్క్ చేస్తాము. అట్లాంటి దాంట్లో మీరు ఇవన్నీ చేస్తే ఎవరికి ఏం చెప్దామని అంటే గాజులు వేసుకొని ఉన్నారు మీరు మొగోళ్ళు. మా మొగోళ్ళతో కొట్లాడడానికి మీకు శాతనైతలే, అందుకే మా ఆడోళ్ళ దగ్గరకు వస్తుర్రు. గాజులు వేసుకొని ఉండుర్రు ఇంట్లో.
శ్రావ్యాన్ని మీరు ఏం డిమాండ్ చేయదలుచుకున్నారు?
ఏం డిమాండ్ అని అంటే మొన్న 2 వీడియోలలో ఒక తీరుగా మాట్లాడి, ఇప్పుడు ఈ మూడో వీడియోలోనేమో ఇంకొక తీరుగా మాట్లాడేసరికి మాకే కొంచెం విచిత్రంగా అనిపిస్తుంది, ఆమె ఎందుకు అట్లా ఇదైందో అనేసి అని. ఇక్కడ మేము ఖచ్చితంగా మొన్నటి వరకు మొన్న ఇచ్చిన బయటలో కూడా మేము ఎవరి పేరు తీయలేదు, మేము ఎవరిని మేము పాయింట్అవుట్ చేయలేదు. మేము ఏం అడిగినాం, ఎవరైతే వెనకాలండి చేపిచ్చిర్రో వాళ్ళని బయటకు వచ్చి ప్రూఫ్స్తో సహా వచ్చి మా దగ్గర వచ్చి మాట్లాడమని అన్నాం.
ఓకే, ప్రభుత్వాన్ని
తెలంగాణ ప్రభుత్వాన్ని కూడా మేము ఒకటే ఒకటి కోరుతున్నాం, మీరు ప్రభుత్వంలో ఈరోజు ఉన్నారనంటే మహిళల మీద మీ పార్టీకి సంబంధించిన నాయకులు ఇంతగా ఒక చెప్పుకోలేనంత ఒక విధంగా వీళ్ళు మమ్మల్ని రోడ్డుకి ఈడ్చి ఇట్లా చేస్తున్నారనంటే మీరు యాక్షన్ తీసుకుంటారా తీసుకోరా? ఒకటి. రెండోది మన కాంగ్రెస్ స్టేట్ ఇన్ఛార్జ్ మన మీనాక్షి నటరాజన్ గారిని కూడా మేము కలవబోతున్నాం. ఆమె పెద్ద ఎత్తున మహిళల్ని తీసుకెళ్ళి ఈ మహిళలు ఎవరైతే వీళ్ళు ఫార్వర్డ్లు చేసిరో, లేకపోతే ఈ మైనంపల్లి రోహిత్ అనేటోడు కూడా ఎవరైతే ఇదంతా మొత్తం చేయించుకుంటూ వాళ్ళ గ్రూపే కదా, మీడియా గ్రూప్లలో మీరు వేస్తున్నప్పుడు ఈ అడ్మిన్లు కూడా చేస్తారా. మేము మీనాక్షి నటరాజన్ గారి దగ్గర కూడా పెద్ద ఎత్తున వెళ్ళి ఆమెను మేము డిమాండ్ చేస్తాము. ఏమనేసని, మీ పార్టీలో మీ నాయకులు ప్రజాసేవలు చేయమనంటే ప్రజాసేవల లీడర్లు మహిళల మీద ఇట్లా బురదలు చల్లుకొని ఉన్నారు మేడం, మీరు యాక్షన్ తీసుకుంటారా తీసుకోరా? ఈ ఒక్క మీ అల్వాల్కి ఒక్కకి సంబంధించిన మల్కాజ్గిరి ఒక్కకి సంబంధించిన మహిళల మీద కాదు వీళ్ళు చేసేది, ప్రతి ఒక్క ప్లేస్లలో వీళ్ళు మహిళల మీద ఇట్లా చేయడం ఏంటిది? కార్పొరేటర్లను చూడట్లేరు, ఒక మహిళా కార్యకర్తలను కూడా చూడట్లేరు, వీళ్ళు ఇష్టం వచ్చినట్టు వీళ్ళు చేస్తున్నారు. అంటే మీ ప్రభుత్వం ఉంటే ఇదేనా? అంటే మహిళలు అంటే మీకు కొంచెం కూడా రెస్పెక్ట్ అనేది లేదా?